హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Jyothi's World. Stove వెలిగించానండి. ఇవాళ మన రెసిపీ పల్లీల పచ్చడి ఎండుమిర్చి అండి. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకున్నాను ఎండుమిర్చి వేయించుకోవడానికి. చాలా రోజులు అవుతుంది పల్లీలు ఎండుమిర్చి పచ్చడి చేసి. బాగుంటుందండి పల్లీలు ఎండుమిర్చి టమాటా. కొంచెం నోరు బాగాలేనప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని తింటూ ఉంటే కాస్త తినాలి అనిపిస్తుంది, నోటికి రుచిగా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలాంటి వంటలు ఒకేలాంటి కాకుండా ఒక్కొక్కసారి ఇలాంటి పచ్చళ్ళు కూడా చేసుకొని తింటుంటే బాగుంటుందండి. అదే బాణీలో పల్లీలు వేయించుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసి తీసేసుకుందాం పల్లీలు. టమాటా వేపుకోవడానికి అదే బాణీలో కొంచెం నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. నేనైతే కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. టమాటాలలోనే సాల్ట్ వేస్తే టమాటా కొంచెం మెత్తగా ఉడుకుతుంది. దాంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. ఇదంతా మెత్తగా ఉడికాక వేసానండి. జారు పెట్టుకొని మిక్సీలో జార్లో మిర్చి వేసాను. కొంచెము సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. మెత్తగైపోయిందండి. నాను కదండి పల్లీలు పల్లీలు కూడా వేసేస్తున్నాను. పల్లీలు కూడా పౌడర్ అయిపోయిందండి. ఇంకా పల్లీలు కూడా ఇలా పౌడర్ అయిందండి. చాలా బాగుంటుందండి పల్లీ చట్నీ. పల్లీ ఎండుమిర్చి ఇది ఇడ్లీలోకి దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. టమాటా ఇలా మెత్తగా అయిపోయింది. ఇంకేసేస్తున్నానండి టమాటా కూడా.
ఇడ్లీలోకి దోశలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. చట్నీ ఎప్పుడు పల్లి కొబ్బరి చట్నీ కాకుండా ఇలా టమాటాతో చేసిన చట్నీ కూడా చాలా బాగుంటుందండి. టమాటా వేసేసానండి, ఒకసారి గ్రైండ్ చేసేద్దాం. నేనైతే టమాటాలలో కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి టమాటా ఉడికేటప్పుడు. అయిపోయిందండి. కొంచెం సాల్ట్ చూసేసుకొని మనం ఎండుమిర్చి పల్లీల పచ్చడి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. దీన్ని చపాతీలో కూడా తినొచ్చండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా తయారు చేసి ఎలా ఉందో టేస్ట్ కామెంట్ చేయండి.